Welcome to V V D news. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై నేను మీ సాయి సుధారంకిశెట్టి. ముందుగా ఈరోజు ముఖ్యాంశాలకు స్వాగతం. నంద్యాల పట్టణంలో స్వచ్ఛ భారత్ మిషన్ స్వచ్ఛ హీ సేవ కార్యక్రమం. ప్రజలు ఆరోగ్యం పట్ల ప్రత్యేక దృష్టి పెట్టాలని మున్సిపల్ కమిషనర్ సూచన. నంద్యాలలో అభిరుచి మధు ఆధ్వర్యంలో ఘనంగా ప్రధాని మోదీ జన్మదిన వేడుకలు. ఆదోనిలో రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు పీపీపీ పేరుతో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వారికి అప్పచెప్పడంతో విద్యార్థి సంఘాల మండిపాటు. ఆదోని పట్టణంలో టీడీపీ మండల కార్యవర్గం ఏర్పాటు. పట్టణ అధ్యక్షులుగా తిమ్మప్ప, మండల అధ్యక్షులుగా దొడ్డనగేరి కురవ శివప్ప. నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో భారత ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు వేడుకలు. అతిథిగా M P doctor Byreddy Sabari, N M D Firoz. వైద్య విద్యని ప్రైవేటీకరణ చేయడం హేయమైన చర్య. పునరుద్ధరించకపోతే ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తాం. గోకవరం వైసీపీ సీనియర్ నాయకులు. నరేంద్ర మోడీ జన్మదిన సందర్భంగా వృద్ధులు, పేదలకు దుప్పట్లు పంపిణీ చేసిన కంబాల. ఇబ్రహీంపట్నంలో భారీగా పోలీసుల మోహరింపు. టీడీపీ నేత బూడిద తరలింపునకు ఆందోళనకు సిద్ధమైన మాజీ మంత్రి జోగి రమేష్. మాజీ మంత్రి జోగి రమేష్ అరెస్ట్. ఇక డీటెయిల్స్ చూస్తే, నంద్యాల పట్టణంలో స్వచ్ఛ భారత్ మిషన్ స్వచ్ఛ హీ సేవ కార్యక్రమంలో భాగంగా మంత్రివర్యులు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు కమిషనర్ గారి ఆధ్వర్యంలో మున్సిపల్ ఆఫీస్ నుంచి గాంధీ చౌక్ వరకు భారీ ర్యాలీ. మున్సిపల్ సిబ్బంది, సచివాలయం సిబ్బంది, మెప్మా సిబ్బంది, ఇతర అధికారులతో ఈ రోజు ర్యాలీ నిర్వహించడం జరిగింది. ర్యాలీలో ప్రజల ఆరోగ్యం పట్ల శ్రద్ధగా ఉండాలని, రోడ్లపై చెత్త వేయకూడదని ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ర్యాలీ అనంతరం గాంధీ మహాత్మునికి పూలమాలలు వేసి మానవహారం జరిపి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేయబడ్డమైనది.
మన ఇల్లు మన వాకిలి మన.
ప్లాస్టిక్ కవర్ వద్దు. इसे धर्म समझ अपनाना है, स्वच्छता स्वभाव पुराना है।
स्वच्छमेव जयते।
विश्व के सबसे बड़े जन आंदोलन से जुड़ने के लिए स्कैन करें।
ర్యాక్స్ ఉన్న వాళ్ళు. ఇంకొక స్లోగన్, శుభ్రత ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడే ఉంటుంది. బాగానండి, ప్లీజ్ అటెన్షన్. శుభ్రత ఎక్కడ ఉంటే ఆరోగ్యం అక్కడే ఉంటుంది. నెక్స్ట్ ఇప్పుడు చెప్తా చూడమ్మా, శుభ్రత ఎక్కడ ఉంటే
ఆరోగ్యం అక్కడే ఉంటుంది.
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 ఇంకొక స్లోగన్ అమ్మా, మన ఊరి చెరువులు మన ఇంటి సిరులు. మళ్ళీ గుర్తుపెట్టుకోండి, మన ఊరి సిరులు. మన మున్సిపల్ సిబ్బంది సిబ్బంది మున్సిపల్ స్టాఫ్ అందరూ కూడా గాంధీ చౌక్లో మానవహారం నిర్మించి మానవ ప్రతిజ్ఞ.
పదిహేను నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు మన పట్టణంలో జరుగుతుంది. దానికి నాందిగా ఈరోజు మున్సిపల్ ఆఫీస్ నుంచి గాంధీ చౌక్ వరకు అందరం కలిసి ఒక ర్యాలీ ఏర్పాటు చేశాం. ర్యాలీగా రావడం జరిగింది. దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే కనుక ఈ యొక్క శానిటేషన్ గురించి ప్రతి ఒక్కరికి అవగాహన రావాలి, అందరూ తెలుసుకోవాలి, అందరూ పాలు పంచుకోవాలి అనేటువంటి నినాదంతో ఈ యొక్క ర్యాలీ చేయడం. అదేవిధంగా వచ్చేటువంటి సీజన్ అంతా కూడా ఫెస్టివల్ సీజన్ కాబట్టి ఈ యొక్క ఫెస్టివల్ సీజన్ కూడా గ్రీన్ ఫెస్టివల్ గా చేయాలనే ప్రభుత్వ యొక్క లక్ష్యం వల్ల ఈ యొక్క స్వచ్ఛోత్సవం ఫెస్టివల్ కావాలంటే ఇంకా అందరం చేయి చేయి కలిపి చేస్తే కనుక బాగుంటుందనేసి ఈ యొక్క అవగాహన ర్యాలీ రోజు ఏర్పాటు చేయడం జరిగింది.
భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి జన్మదినాన్ని పురస్కరించుకుని నంద్యాల జిల్లా బీజేపీ అధ్యక్షుడు డాక్టర్ అభిరుచి మధు సేవా కార్యక్రమంలో భాగంగా రక్తదానం చేసి సమాజానికి గొప్ప సందేశం ఇచ్చారు. దేశాన్ని అభివృద్ధి మార్గంలో నడిపిస్తున్న మహానాయకుడు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు కేవలం వేడుకలు కాదు, ప్రజలకు ఉపయోగపడే సేవా కార్యక్రమాలతో జరుపుకోవాలని ప్రతి కార్యకర్త ఆలోచించాలి అన్నారు. నంద్యాల జిల్లాలో పలువురు బీజేపీ కార్యకర్తలు కూడా రక్తదాన శిబిరంలో పాల్గొని మానవతా సేవకు చేయూతనిచ్చారు.
మహనీయుడు ఈరోజు పద్దెనిమిది కోట్ల సభ్యత్వం.
తమ్ముడు ఎన్నికన్నా.
ఏ ఉండయా?
ఈరోజు భారతదేశం యావత్తు ఒక పండుగ చేసుకున్న దినం. భారతీయులందరికీ నరేంద్ర మోదీ గారి జన్మదినం ఒక పర్వదినం. అటువంటి మహనీయుడికి వారిని ఉద్దేశించి సెప్టెంబర్ పదిహేడవ తారీఖున వారి జన్మదినం నుంచి అక్టోబర్ రెండవ తారీఖు వరకు సేవా పక్వాడ్ అనే ఒక కార్యక్రమం ఇచ్చి సేవలు మాత్రమే చేయండి నా పేరు మీద, ఎక్కడే కానీ ఆడంబరాలకు పోవద్దని చెప్పి, రక్తదానం చేసి ఇతరుల ప్రాణాలు కాపాడమని చెప్పి, అంతేకాకుండా ఎక్కడే కానీ శుభ్రత కార్యక్రమాలు చేయమని చెప్పి, స్వచ్ఛతా కార్యక్రమాలు చేయమని చెప్పి, మరి చెట్లు నాటి ఆదర్శంగా నిలవమని చెప్పి, అమ్మ పేరు మీద ఒక చెట్టు నాటడం, అన్ని కూడా సేవా కార్యక్రమాలు పదహైదు రోజులు చేయమని చెప్పి సేవా పక్వాడ్ అనే కార్యక్రమం పేరుతో ఈ పదహైదు రోజులను కూడా వారి జన్మదినాన్ని సేవా కార్యక్రమాల కిందగా భారతదేశ యావత్తు భారతీయ జనతా పార్టీ పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు పాలాభిషేకం జిల్లా కార్యాలయం దగ్గర జరిగింది. ఇప్పుడు బాలాజీ కళ్యాణ మండపంలో పార్టీ నాయకులు ప్రధాన కార్యదర్శి కశెట్టి చంద్రశేఖర్ గారు, ఉపాధ్యక్షులు నిమ్మకాయల సుధాకర్ గారు, జిల్లా కమిటీ అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి రక్తదాతలందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
రాష్ట్రంలో మెడికల్ కాలేజీలు పీపీపీ పేరుతో మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వారికి అప్పచెప్పడంతో విద్యార్థి సంఘాలు పట్టణంలో మున్సిపల్ మెయిన్ రోడ్డుపై అర్ధనగ్నంగా ర్యాలీ నిర్వహించి భిక్షాటన చేపట్టారు. అనంతరం ప్రభుత్వ విధానాలపై తీవ్రంగా ఖండిస్తూ పేద గ్రామీణ ప్రాంతాలకు నాణ్యమైన విద్యా వైద్యను అందించాలనే ఆశతో విద్యార్థులు వస్తుంటే ఈ రోజు ప్రభుత్వం ప్రైవేట్ కాలేజీలో ప్రైవేట్ పరం చేయడం రాజ్యాంగానికి విరుద్ధమన్నారు. మెడికల్ కాలేజీలో ప్రభుత్వమే కొనసాగించాలని, లేదంటే ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో మరిన్ని ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
వెనుకలు రావాలి కొద్దిగా, నువ్వు చేయటం పెడితే మాకు.
మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్న కుటుంబ ప్రభుత్వం, మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణ చేస్తున్న కుటుంబ ప్రభుత్వం. అదే మెడికల్ కాలేజీ కుటుంబ ప్రభుత్వం డబ్బులు లేక ప్రైవేటీకరణ చేస్తుంది. మేమంతా చెందేసి కుటుంబ ప్రభుత్వానికైనా ఇస్తే అప్పటికైనా మెడికల్ కాలేజ్ అన్ని ప్రభుత్వం నడుపుతా ఉద్దేశంతో భిక్షాటన పెట్టాం. మీ వంతుకు మాకు సహకారం అందించాలని చెప్పి. కాలేజీని ప్రైవేటీకరణ చేస్తున్న కుటుంబ ప్రభుత్వం, మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేస్తున్న కుటుంబ ప్రభుత్వం.
ఆధ్వర్యంలో ఏదైతే కూటమి ప్రభుత్వం పేద విద్యార్థులకు మెడికల్ విద్యను అలాగే అన్ని విద్యా వసతులతో కూడినటువంటి వైద్య విద్యను ఇస్తామని చెప్పిందో ఆ వైద్య విద్యకు తూట్లు పొడిచే విధంగా ఈరోజు పీపీ విధానంలో తీసుకొచ్చినటువంటి ఈ మెడికల్ కాలేజీ విధానాన్ని వ్యతిరేకిస్తూ ఈరోజు ఆదోని పట్టణంలో ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో భిక్షాటం చేస్తూ ఉన్నాం. ఈరోజు రెండు వేల కోట్ల పైగా ఖర్చు పెట్టి రాజధాని నిర్మాణం చేస్తున్నటువంటి ఈ కూటమి ప్రభుత్వానికి ఏదైతే పేద విద్యార్థులు పేద డాక్టర్లు కావాలని చెప్పేసి లేదా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి నాణ్యమైన వైద్యాన్ని ఇవ్వాలని చెప్పేసి వాళ్ళు వైద్య విద్యను అందించాలని చెప్పేసి వాళ్ళు చదవాలని చెప్పేసి ఆశతో బయటకు వస్తుంటే ఈరోజు ఈ మెడికల్ కాలేజీలు ఏవైతే నూతనంగా నిర్మిస్తున్నటువంటి మెడికల్ కాలేజీను ప్రైవేట్ పరం చేస్తున్నటువంటి ఈ మెడికల్ కాలేజ్ బుద్ధి రావాలని చెప్పేసి ఈరోజు ఎస్ఎఫ్ఐగా భిక్షాటం చేస్తున్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకునిందో ఈ నిర్ణయం రాజ్యాంగానికి వ్యతిరేకం. అలాగే పేద విద్యార్థులకు ఏదైతే వైద్యం చేయాలని చెప్పేసి పేద విద్యార్థులు నాణ్యమైన వైద్యం అందాలని చెప్పేసి ఎవరైతే భావిస్తున్నారో వారందరూ కూడా వ్యతిరేకం. కాబట్టి తక్షణం ఈ నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఎమ్మెల్యేలు, ఎంపీలు అలాగే మినిస్టర్లు కూడా ముట్టడి చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తూ నా పేరంగప్ప, ఎస్ఎఫ్ఐ జిల్లా కార్యదర్శి, కర్నూలు.
ఈరోజు కూటమి ప్రభుత్వం అధికారానికి వచ్చి పదిహేను నెలలు అవుతుంది. పదిహేను నెలల తర్వాత ఈరోజు ఏదైతే గత ప్రభుత్వం నిర్మించినటువంటి మెడికల్ కళాశాలని ఈరోజు పీపీ పేరుతో ప్రైవేటీకరణ చేయడానికి మొన్నట్లో ఉన్న క్యాబినెట్లో ఆమోదం పొందింది. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం భారత విద్యార్థి ఫెడరేషన్గా. ఎందుకంటే ప్రైవేటీకరణ అయితే పేద విద్యార్థులకి, పేద ప్రజలకి విద్యా వైద్యం దూరం అవుతుందని చెప్పేసి మేము భావిస్తున్నాం. కాబట్టి వెంటనే కూటమి ప్రభుత్వం ఈ నారా చంద్రబాబు నాయుడు స్పందించి కూటమి ప్రైవేటీకరణ వెంటనే వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు ఈ దీనిపైన కూటమి ప్రభుత్వ నాయకులు ఎవరు మాట్లాడలేని పరిస్థితి. ఈరోజు ఆదరణలో ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు జిల్లా కోసం అమరణ నిరాహార దీక్ష చేస్తా అంటున్నారు తప్ప ఈరోజు మెడికల్ కాలేజ్ పైన ఎందుకు మాట్లాడడం లేదని చెప్పేసి ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ మేము ప్రశ్నిస్తాం. కాబట్టి వెంటనే స్పందించి మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ విధానాన్ని వెనక్కి తీసుకోవాలా, లేని పక్షంలో ఎమ్మెల్యేల ఇంటిని ముట్టడిస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వానికి ఈ ప్రజాప్రతినిధి హెచ్చరిక జారీ చేస్తున్నాం. నా పేరు శ్రీనివాసులు, ఎస్ఎఫ్ఐ జిల్లా ఉపాధ్యక్షులు.
ఆదోని నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు ఆధ్వర్యంలో బుధవారం టీడీపీ పార్టీ బలోపేతానికి పట్టణ మండలి కార్యవర్గాన్ని ఏర్పాటు చేశారు. పట్టణ అధ్యక్షులుగా తిమ్మప్ప వాల్మీకిని, మండల అధ్యక్షులుగా దొడ్డనగేరి కురవ శివప్పను ప్రకటించారు. రానున్న ఎన్నికల్లో పార్టీ అన్ని స్థానాల్లో పోటీ చేసి టీడీపీ బలాన్ని చూపిస్తామన్నారు. తదనంతరం అధ్యక్షులుగా ఎన్నుకున్న వారిని కమిటీ సభ్యులను మీనాక్షి నాయుడు ఘనంగా సన్మానించారు. పార్టీ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని సూచించారు.
ఏ మరి మీ మామ నువ్వు దిగొద్దా?
చాలా సంతోషమైన దినముగా అనుకుంటున్నాము. మా తండ్రి లాంటి వారు గౌరవనీయులు కొంక మీనాక్షి నాయుడు అన్న గారు మా మీద, శివప్ప మీద, నా మీద, భూపాలన్న, ఇక్కడ ఉండే మారుతినాయుడు, వెంకటేశ్వర్లు ఇలా మాకు పెద్ద బరువైన బాధ్యత ఒప్పచెప్పారు. ఈ బాధ్యతని ఎక్కడ ఎవరికి ఇష్టం లేనట్ల ప్రతి ఒక్కరికి ఎవరైనా మాకి మా దృష్టికి వస్తే మేము పెద్ద దృష్టికి తీసుకు వాళ్ళ సమస్య ఎంతైనా తీరుస్తామని ఈ ఈ బాధ్యతని మా మా భుజాల సంబాల మీద వేసుకొని మా పెద్దల దృష్టి తీసుకొని ఏదైనా కానీ మా చేతనైన సాయం వాళ్ళకి ఏదైనా ఉంటుందని చేస్తామని ఈ శుభాముఖంగా చెబుతున్నా. బి తిమ్మప్ప వాల్మీకి పట్టణ అధ్యక్షుడు.
ఈరోజు ఆదోని తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ అయినటువంటి పెద్దలు కొంకా మీనాక్షి అన్న గారి ఆదేశాల మేరకు, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు అయితేనేమి, అలాగే తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యాలయం ఆహ్వానం మేరకు మేము కమిటీలకు పేర్లను ప్రపోజ్ చేయడం జరిగింది. అయితే సీనియారిటీ ప్రకారం పార్టీకి పార్టీ పుట్టినప్పటి నుంచి పార్టీలో ఎవరు కష్టపడ్డారో వాళ్ళ పేర్లను మన పెద్ద మీనాక్షి అన్న గారు గుర్తించి వాళ్ళ పేర్లను పార్టీ కేంద్ర కార్యాలయానికి పంపడం జరిగింది. అయితే వీరి పేర్లను అక్కడ పంపించిన వెంటనే వాళ్ళ వారిపై ప్రజల్లో స్పందన ఎలా ఉందని చెప్పి మా తెలుగుదేశం పార్టీ అంటే ఒక క్రమశిక్షణ గల పార్టీ, ప్రతి ఒక్కరి పేరు మీద ఆ కమిటీలో సభ్యులు ఎవరైతే ఉన్నారో వారిపై ఐవీఆర్ఎస్ కాల్స్ అయితేనేమి, అలాగే ఒక టెక్స్ట్ మెసేజ్ లింక్ రూపంలో వాళ్ళ పేర్లను కమిటీలను మీకు ప్రజలకు కానీ పార్టీ కార్యకర్తలకు కానీ ఆమోద్యమైతే వాళ్లకు మీరు తెలపండి అని చెప్పి ఒక ఆప్షన్ ఇచ్చారు. ఆ తెలపడం ద్వారా ఈరోజు ఆదోని పట్టణ అధ్యక్షుడిగా మన తిమ్మప్పన్న గారు ఎన్నుకోవడం జరిగినది. అలాగే ఆదోని మండల పార్టీ అధ్యక్షుడిగా దొడ్డలగేరి పార్టీ సీనియర్ నాయకులు శివపన్న గారిని పెద్దల్ని ఎన్నుకోవడం జరిగింది. వీరందరికీ ఈ సభ్యులు కమిటీ పట్టణ సభ్యులకైతేనేమి మండల కమిటీ సభ్యులకైతేనేమి తెలియజేసేది ఏమంటే, మీరందరూ తెలుగుదేశం పార్టీకి ఈ మీ పదవి ఉన్నంత వరకు మీరు పార్టీకి సేవకులుగా పనిచేయాలి.
బుధవారం నంద్యాల ప్రభుత్వ ఆసుపత్రి ఆవరణలో భారత ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు వేడుకల సందర్భంగా పలు ఉచిత మెడికల్ క్యాంపులు నిర్వహించారు. ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి అతిథిగా పాల్గొని విలేకరుల సమావేశంలో మాట్లాడారు. ఆకాశంలో సగం ఆకాశంలో సగం మహిళలు అన్న నినాదంతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని, అభివృద్ధిలో మహిళలకు పీఎం నరేంద్ర మోడీ, సీఎం చంద్రబాబు నాయుడులు పెద్దపీట వేస్తున్నారన్నారు. మహిళలు ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం, రాష్ట్రం, దేశం సుభిక్షంగా ఉంటుందని, మహిళా చైతన్యంతోనే దేశం అభివృద్ధిలో ముందుకు సాగుతుందని నమ్మిన నేతలు పీఎం మోడీ, సీఎం చంద్రబాబు అని ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి వివరించారు.
ఈరోజు మన ప్రియతమ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జీజీహెచ్ లో కార్యక్రమం ఎంతో ఘనంగా చేయడము, అట్లాగే ఈ రోజు పదిహేడవ తారీఖు నుండి రెండవ తారీఖు వరకు ఆ మనకు కంటిన్యూస్ గా ప్రోగ్రామ్స్ ఇవ్వడము, ఈరోజు మహిళలకు ఎంతో ప్రాధాన్యత ఇస్తూ కేంద్రం కానివ్వండి రాష్ట్రం కానివ్వండి ప్రాధాన్యత ఇస్తూ అందరూ అంటారు ఆకాశంలో సగము అట్లాగే అవకాశాల్లోనూ సగము మహిళలకు అని అంటారు. అట్లాగే ఒక మహిళ చైతన్యవంతం అయితే ఆ కుటుంబం చైతన్యవంతమే కాదు, ఊరు, రాష్ట్రము, దేశం కూడా చైతన్యవంతం అవుతుంది అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మహిళలకు పెద్దపీట వేస్తూ అభివృద్ధిలోను లేకపోతే చాలా విషయాలలోనూ కూడా వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నిలబడేలాగా ఈరోజు మహిళలకు పెద్దపీట వేస్తున్నారు. అందులో భాగంగా మహిళలు అభివృద్ధి వైపే కాదు, వాళ్ళ కాళ్ళ పైన వాళ్ళు నిలబడమే కాదు, అవకాశాలు ఇవ్వడమే కాకుండా వాళ్ళ హెల్త్ కూడా, ఆరోగ్యం కూడా అంతే ఇంపార్టెంట్, అంతే ముఖ్యం అని చెప్పి ఈరోజు ఒక మంచి డెసిషన్ తీసుకొని ఈ రెండో తారీఖు వరకు వాళ్ళకు యాంటీనేటల్ స్క్రీనింగ్, గర్భవతులకు స్క్రీనింగ్ అయితేనేమి, చిన్న పిల్లలకు అయితేనేమి, క్రోనిక్ డిజీజెస్ ఏవైతే ఉన్నాయో బీపీ, షుగర్ ఇలాంటివి కూడా స్క్రీనింగ్ చేస్తూ ముందుకు వెళ్ళే మహత్యమైన కార్యక్రమము ఈరోజు దాదాపు లక్ష మెడికల్ క్యాంప్స్ తో దేశం మొత్తం ఈరోజు ముందుకు వెళ్తున్నారు.
వైద్యం విద్యను ప్రైవేటీకరణ చేయడం హేయమైన చర్య అని, పునరుద్ధరించకపోతే ప్రభుత్వాన్ని స్తంభింపజేస్తామని రాష్ట్ర S C finance corporation director, Y C P finance retired ఉద్యోగులు రాష్ట్ర కార్యదర్శి కండెళ్ల పెద్దిరాజు హెచ్చరించారు. ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకాన్ని నిర్వీర్యం చేస్తోందని వైఎస్ఆర్సీపీ నేత కండెళ్ల పెద్దిరాజు ఆరోపించారు. కూటమి ప్రభుత్వం చేస్తున్న విధానాలు కరెక్ట్ కాదని ప్రజలు అసహించుకుంటున్నారని ఆయన ఎద్దేవా చేశారు.
పదవి పొంది ఉన్నాను. గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాదిగ ఫైనాన్స్ కార్పొరేషన్ డైరెక్టర్గా చేసి ఉన్నాను. మరి ఈ రోజున ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడానికి ముఖ్య కారణం, మరి యొక్క కూటమి ప్రభుత్వం మరి చాలా ఇచ్చినటువంటి హామీలను తొంగలోకి తొక్కి ఎన్నికలకు ముందు ఎన్నికలకు తర్వాత అన్న ఆలోచన చూసినట్లయితే ఈరోజు చాలా భయంకరమైనటువంటి మరి రాజకీయ విపత్తులు దారితీసని చెప్పడంలో అతిశయోక్తి కాదు. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు మరి ఎన్నో ప్రజలకు హామీలు ఇవ్వటం జరిగింది. ఆ హామీల్లో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా మరి ఆనాడు గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు ఏ పథకాలైతే మరి పెట్టి ఉన్నారో ఆ పథకాలకి మరలా పేర్లు మార్చి తూతూ మంత్రంగా మరి ఆ యొక్క పథకాలను అమలు చేయటం చాలా హాస్యాస్పదమని మరి ఈ యొక్క మీడియా మిత్రులు సమావేశంలో తెలియజేసుకుంటున్నారు. మరి దీనికి కారణం ఏంటంటే మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తల్లికి వందనం అనే పే మరి ఆ యొక్క మరి ఈ రోజున చేసినటువంటి విధానంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలకి ఈయన నామకరణం డిఫరెంట్గా చేసి తల్లికి వందనం అని ఇచ్చినారు. కానీ మరి అది తూతూ మంత్రంగానే సరైనటువంటి ప్రణాళికాబద్ధమైన విధానంతో ఇవ్వకుండా మరి మరి అర్హులకు మరి కొన్ని కొన్ని ప్రాంతాల్లో అర్హులకు అందలేనటువంటి పరిస్థితి. అలాగే మరి సూపర్ సిక్స్ అన్నారు. నాలుగులో మరి యొక్క కాలేజీలు స్టార్ట్ అయినాయి అని జీవోలో ఉన్నప్పుడు మరి ఈ రోజున ఎక్కడా కూడా కాలేజీలు పునాదుల్లోనే ఉన్నాయి అని చెప్పేసి అనడం, ఆ కాలేజీల్ని పునాదుల్లో ఉన్నాయి కాబట్టి మేము ప్రైవేట్ పరం చేస్తున్నాము, ప్రైవేట్ పరంలో మరి వారు ఈ యొక్క కార్యక్రమాలన్నీ నెరవేరుస్తారు అని చెప్పేసి అనడం ఇది హాస్యాస్పదంగా ఉంది. ఇది కేవలం ఇది ఈ యొక్క దళిత బడుగు బలహీన వర్గాల మీద మరి ఈయన మరి ఈ యొక్క అభాండం ఈ యొక్క ఈ నోట్లో మట్టి కొట్టడం తప్ప మరొకటి కాదు. దళిత బడుగు బలహీన వర్గాలు రోడ్డును పడేయటం, వారు విద్యా విహీనులుగా చేయటానికి ఈయన కంకణం కట్టుకున్నారని ఈ యొక్క మీడియా సోదరులు సమక్షంలో నేను తెలియజేసుకుంటున్నాను. L O P twenty twenty three in started from academic year twenty three twenty four. It is a clear it's a clear of the from the government is by the only Chandrababu Naidu this letter issued by letter G O Chandrababu Naidu garu government. So మరి ఇలాంటి మరి ఈ యొక్క క్లియర్గా ఉన్నప్పుడు మరి మరి వీరు ప్రైవేట్ పరం చేయటం ఎంతవరకు సమంజసం అని సభముఖంగా తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున ప్రైవేట్ పరం చేసినట్లయితే ఇక్కడ వైద్య వైద్యాన్ని కూడా విద్యతో పాటుగా సగటు పేదవాడు ఈ రోజున ధైర్యంగా వెళ్ళి హాస్పిటల్లో చూపించుకునే పరిస్థితి. రేపొద్దుట హాస్పిటల్కి వెళ్ళి పేదవాడు చూపించుకునే పరిస్థితి లేదు. ప్రతిదీ కూడా డబ్బులతో కొనవలసిన పరిస్థితి అవుద్ది.
గోకవరం గ్రామం తంటికొండ రోడ్డులోని సీఎండి కార్యాలయం వద్ద విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో బుధవారం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కంబాల శ్రీనివాసరావు గారు వృద్ధులు పేదలకు దుప్పట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నరేంద్ర మోడీ పాలనలో మన దేశం అభివృద్ధి పథంలో దూసుకుపోతుందన్నారు. మన దేశం ఇంత సురక్షితంగా పటిష్టంగా ఉందంటే నరేంద్ర మోడీయే కారణమన్నారు.
సంసార జీవితం అనుభవిస్తూ అలాంటి జీవితం నాకు వద్దు అని చెప్పి, పిల్లలు కూడా వద్దనుకుని చెప్పి, భారతదేశంలో ఉండే వాళ్ళందరూ కూడా నా బిడ్డలు అనుకుని ఆయన అందరినీ కూడా బిడ్డలా చూసుకుంటూ క్రైస్తవుడు, ముస్లిము, హిందూ అనే భేదం లేకుండా భారతదేశాన్ని కాపాడుకుంటున్నట్టు వ్యక్తి నరేంద్ర మోడీ గారు. ఈ రోజు ఆయన పుట్టినరోజు. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఎవరైతే వృద్ధులు ఉన్నారో వారికి అందరికీ దుప్పట్లు పంచి పెడతామని చెప్పని ఆయన పేరు మీద అని చెప్పి నిర్ణయం తీసుకున్నాం.
ఇబ్రహీంపట్నంలో వైసీపీ నాయకులను అడ్డగించిన పోలీసులు. టీడీపీ నేతలు అక్రమంగా బూడిద తరలింపుపై ఆందోళనకు పిలుపునిచ్చిన మాజీ మంత్రి జోగి రమేష్. ఇబ్రహీంపట్నం మండలం మూలపాడులో అక్రమంగా నిల్వ చేసిన బూడిద డంప్ పరిశీలనకు ఈ రోజు వెళ్లేందుకు సిద్ధమైన జోగి రమేష్ దొంగ బూడిద మీద పోరాటం చేస్తున్న మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ ను అక్రమ అరెస్ట్ చేసి భవానీపురం పోలీస్ స్టేషన్ కు తరలించిన పోలీసులు.
ముఖ్యమంత్రి గారు, ఇది మీకు తెలిసి జరుగుతుందా? ఇతన్ని నియంత్రించండి, ఈ బూడిదను కాపాడండి. మా ప్రాంత మా ప్రాంత లారీ ఓనర్లకి న్యాయం చేయండి. మా ప్రాంత లారీ ఓనర్లకు న్యాయం చేయాలి. ఈ బూడిద
అన్యాయం జరుగుతున్న వాడి గురించి మీరు సపోర్ట్ చేయకండి. మా వాళ్ళకి నిలబడండి అని అడుగుతున్నాం, అంతేగాని మేము వ్యవస్థ గురించి మాట్లాడట్లా.
మేము దిగజారిపోయామా? మేము దిగజారిపోయామా? మేము దిగజారిపోయామా? పోలీసులు దిగజారు, మేమేం దిగజారామా?
పర్మిషన్ నిన్నే రిజెక్ట్ చేసాం. మీరు పర్మిషన్ వైలేట్ చేస్తే మేము మా పని
ఇబ్రహీంపట్నానికి దన్నా చూడు, ఇదేం పాపం అండి? ఎక్కడ దన్నా చూడండి, ఏంటి మేముంది ఇబ్రహీంపట్నంలో జరిగి ఇష్యూ జరిగింది ఇక్కడ.
పర్మిషన్ ఇవ్వలేదు, మీకు నోటీస్ కూడా అమలు చేసాం.
నా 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 ఇది పాపం అండి, ఇది పాపం. ఇంత అన్యాయమా?
ఏదన్నా అనుకోండి, నిన్న నోట్ నిన్న నోటీస్ అమలు చేసాం.
ఇంత అన్యాయమా? ఎంతకాలం అండి ఇది పాపం? మనుషులు బతికే పరిస్థితి లేదా? అరే దొంగతనం జరిగింది, దొంగతనాన్ని అరికట్టండి అని చెప్తే దొంగతనాన్ని కాపాడడానికి పోలీసు వ్యవస్థ మొత్తం చూడండి, వేళ్ళు వేళ్ళు మనుషులు బతికే పరిస్థితి లేదు ఇక్కడ. దొంగతనాన్ని కాపాడడానికి ఇది ప్రజాస్వామ్యం.
దొంగతనం కాపాడుతున్నాం అనొద్దు మీరు.
Hundred percent sir, hundred percent. మరి ఏంటిది ఏంటిది? మేమేమన్నా అక్కడ డంపుని ప్రజలకు స్వాధీనం చేస్తా ఉన్నాం. మీరేం చెప్తున్నారు?
మీకు పర్మిషన్ లేదు.
సిఐ గారు మీకు దండం పెడుతున్నా, నేను ఒకటే చెప్తున్నా మీకు, మేము ల్యాండ్ ఆర్డర్కి వ్యతిరేకం కాదు. పోలీసు హండ్రెడ్ పర్సెంట్ సహకరిస్తాం. అట్లీస్ట్ మమ్మల్ని ముందుకు పోనివ్వండి.
వన్ ఫార్టీ ఫోర్ అమల్లో ఉంది.
అట్లీస్ట్ మేము ఎక్కడికి వెళ్తా, మేము ఎక్కడికి మీరు సార్ వన్ ఫార్టీ ఫోర్ అప్పటికప్పుడు మీ ఇష్టం వస్తే వన్ ఫార్టీ ఫోర్, మీకు ఇష్టం లేకపోతే సెక్షన్ థర్టీ ఫోర్, లేకపోతే బిఎన్ఎస్ సెక్షన్.
One forty one forty four అమల్లో ఉంది. one forty four అమల్లో ఉంది. ఐదుగురు కన్నా ఎక్కువ మీరు, నేను చెప్పేది వినంటారా? నేను చెప్పేది వింటారా?
చెప్పండి సార్, చెప్పండి. వెనక ఏం చేస్తాం?
వన్ ఫార్టీ ఫోర్ ని గౌరవిస్తా.
మనుషులు బతికే సార్ ఒకటి సార్, పోలీసు రాజ్యాంగం నడుస్తుంది, మనుషులు బతికే పరిస్థితి లేదు, మానవత్వం అంతకంటే లేదు. ఇలాంటి దౌర్భాగ్య పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. దొంగతనాన్ని కాపాడుకోవడానికి ఈ ప్రభుత్వం ఎత్తుగలరు, దొంగతనాన్ని కాపాడుకోవడానికి నీచం.
లేడీస్ ఉన్నారండి, లేడీస్ లేడీస్ ఉన్నారు, లేడీస్ లేడీస్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు, లేడీస్ ఉన్నారు సార్, లేడీస్ ఉన్నారు.
చూశారు కదా, ఇవి ఇవాళ ముఖ్యాంశాలు. మరిన్ని ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి VVD News. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునాయి.